மார்கழித் திங்கள் மதிநிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நேரியழீர் சீர் மல்கும் ஆய்ப்பாடிச் செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏரார்ந்த கண்ணி யசோதை இளஞ்சிங்கம் கார்மேனிச் செங்கண் கதிர்மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறைதருவான் பாரோர் புகழப்படிந்தேலோர் எம்பாவாய். மார்கழித் திங்கள் மதிநிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நேரியழீர் சீர் மல்கும் ஆய்ப்பாடிச் செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏரார்ந்த கண்ணி யசோதை இளஞ்சிங்கம் கார்மேனிச் செங்கண் கதிர்மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறைதருவான் பாரோர் புகழப்படிந்தேலோர் எம்பாவாய்.
ఆహా, మనమవలంబించిన వ్రతమునకు మిక్కిలి అనుకూలమైన సమయము లభించినది. ఈ మార్గశీర్ష మాసమును మాసములలో తన స్వరూపముగా భగవంతుడు కీర్తించియున్నాడు. మార్గశీర్ష మాసమనగా మనమవలంబించిన మార్గమునకు శిరస్సు అనగా అతి ప్రధానమైన సమయమని భావము. వాసుదేవ తరుచ్ఛాయ నాతి శీతాన ఘర్మద అంటే శ్రీకృష్ణుడు అనే చెట్టు యొక్క నీడ ఎక్కువ చల్లనిదీ కాదు, వేడిదీ కాదు అని అర్థము. వాసుదేవ స్వరూపమైన మార్గశిర మాసము కూడా సమశీతోష్ణముగా ఉండు కాలము. మనము మేల్కొనే సమయము సత్వగుణ సంపన్నమైన బ్రహ్మముహూర్తము. మరియు ఈ మార్గశిర మాసములో పైరులు పండి పెరిగియుండెడి కాలము అతి మనోహరమైనది. వెన్నెలలు వెదజల్లు శుక్లపక్షము. పవిత్రమైన దినమున వ్రతమును ఆరంభించితిమి అని కాలమును ప్రశంసించుట ఇందలి భావము. భగవత్సమాగమమును కోరి భగవంతుణ్ణి సంతోషపెట్టుటకే పనులొనర్చునట్టి సమయము సంప్రాప్తించుటచే ఉత్తమోత్తమ సమయము ఇది అని ఆహ్లాదమును వెలిబుచ్చుట ఇందలి తాత్పర్యము. చెలికత్తెలను మేల్కొని స్నానము చేసి రండని పిలుచునప్పుడు ప్రకృతి మండలమందు ఆనందమును అనుభవించువారలారా అని ఆండాళ్ళు సంబోధించినది. ఈ పిలుపులో ఒక సుందరమైన భావము కలదు. పరమపదమున నివాసము కంటే గోకులము అను ప్రకృతి మండలమున నివసించుటచే భగవంతునితో కలిసిమెలిసి మహానందమును అనుభవించు మహాభాగ్యము లభించును. అందుచే పరమపదమును ఏవగించుకొనుట సంబోధనలోని సౌందర్యముగా గ్రహింపదగును.